Hi friends, welcome to my channel S Satya vlogs. ఈ రోజు అయితే నేను మీషోలో ఎన్ని డ్రెస్సెస్ అయితే బుక్ చేశానో అన్నీ అయితే మీకు పెడుతున్నాను. చాలా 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 రీజనబుల్ రేట్లు అయితే వచ్చింది. చాలా చాలా తక్కువ రేట్లు అయితే వచ్చినాయి. కావాలంటే మీకు పక్కన సైడ్ లింక్ అయితే పెడతా ఉంటాను, చూసుకోండి కావాలంటే. చాలా బాగున్నాయి ప్రతిదీ కూడా. ఏంటి అంటారు, క్వాంటిటీ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఒకసారి చూడండి, చిన్నపిల్లలు అనమాట. ఫస్ట్ అయితేని మొత్తం అన్నీ కలిపి నాకు రెండు వేల ఐదు వందలకి వచ్చినాయండి మొత్తం. నేను ఇప్పుడు చూపించే ప్రతి డ్రెస్ కూడా. ఇంకా మిగతా రాలేదు కానండి, అవి కూడా లింక్ పెడదాం అనుకున్నాను, పెట్టలేదు. మా అమ్మ శారీ కూడా తీసాను, అది కూడా చాలా బాగుంది. అది మీకు లింక్ పెట్టలేదు, టూ ఫిఫ్టీకి అయితే వచ్చింది. అది కూడా చూపిస్తే తర్వాత అంతకలితే నెక్స్ట్ వీడియోలో మీరు చూపించమంటేని చూడండి. ఇవన్నీ అయితే నాకు చాలా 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 ఇది బాగా నచ్చినాయి అనమాట. చాలా రేటు కూడా పక్కన పెట్టాను. ఫోర్ సెవెంటీ సిక్స్ ఏమంటే త్రీ డ్రెస్సెస్ మూడు జతలు అయితే వచ్చినాయి అనమాట. మూడు జతలు నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలకి పిల్లలకి అనమాట. అంటే పన్నెండు సంవత్సరాల పిల్లలకి చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. డాల్స్ కూడా బాగున్నాయి అనమాట అండి పిల్లలకి నైట్ వేర్ కింద, అదే నైట్ డ్రెస్లో చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీషోలో ఇంత క్వాంటిటీ అయితే వస్తాయని అనుకుంటారు, నిజంగా చాలా అయితే బాగా వచ్చినాయి. నేను తీసుకున్న డ్ర చాలా డ్రెస్సెస్ అయితే మాత్రం మీషోలోనే తీసుకుంటారండి. అన్నీ కూడా బాగుంటాయి క్వాంటిటీ. కానీ మీకు ఒకసారి చూపించడం కోసం తీసాను. ఇంకో అవి ఏమో ఎయిటీ ఇయర్స్ పిల్లలకి అనమాట షార్ట్స్. ఇది రెండు డెబ్బైకే వచ్చినాయి అనమాట, రెండు జతలోనే. అంత తక్కువగా ఎలా వస్తాయని చెప్పండి. నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఒకటి వన్ థర్టీ అంటే ఇదేం చూసారు, నా టాప్స్ చూడాలి, డ్రెస్సులు రెండు టాప్స్, ఆ రెండు రెండు డెబ్బై ఆరు అంటే నేనే ఆశ్చర్యపోయాను అనమాట. క్వాలిటీ అంటే సూపర్ వచ్చినాయి. ఇవి ఏమో పిల్లలు ఫస్ట్ ఇవి చూసేయండి ఎలాగున్నాయో చెప్పండి. ఇదైతే రబ్బర్ అయితే కలిపి వచ్చింది. ఫస్ట్ అయితే ఓన్లీ ప్యూర్ కాటన్ అనమాట. ఫస్ట్ నైట్ డ్రెస్సులు అయితే పిల్లలు, అది ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి, ఇదేమో నైన్ ఇయర్స్ పిల్లలకి అనమాట. నెక్స్ట్ ఇగో చూసారా డ్రెస్. ఈ నిజంగా నాకైతే ఇంక చాలా హ్యాపీ. ఇదైతే కాటన్లో చిన్న సింపుల్ వర్క్తో ఉండి మనం ఏదైనా ఒకేషన్ ఒకేషనల్ కూడా పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు. అలా అయితే బాగున్నాయి. కలర్ అయితే చాలా బాగున్నాయండి. బాగోవేమనుకున్న గ్రీన్ లైట్ కలర్ కలిపి వచ్చింది చూసారా ఎంత బాగుందో. కాటన్ అనమాట, ప్యూర్ కాటన్. నిజంగా డ్రెస్ అయితే నాకు నిజంగా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాయి అయితే. ఇంత తక్కువకి అయితే రావు నిజంగా. మనం బయట కొనాలంటే ఫోర్ ఫిఫ్టీ కంపల్సరీ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ తక్కువకి అయితే ఇవ్వరు ఎవరు కూడా. కానీ రెండు పీసెస్ కలిపి రెండు డెబ్బై ఆరు, ఒకటి వన్ వన్ పీస్ వచ్చేసి నూట నూట ముప్పై ఆరు రూపాయలు పెట్టారు, నూట ముప్పై ఎనిమిది రూపాయలు పెట్టారు. రెండు కలిపి రెండు డెబ్బై ఆరు. నాకు నిజంగా అయితే నచ్చినాయి. మీకు కూడా నచ్చితే కనుక పక్కన సైడ్ అయితే పెట్టాను చూసుకోండి. లింక్ పెట్టడానికి అవైలబుల్ అవుతే కనుక లింక్ పెడతా కంపల్సరీ. చూడండి ప్రతిదీ కూడా. నాకు లెగ్గిన్స్ మూడు లెగ్గిన్లు తీసుకున్నాను అనమాట అండి. అలాగే నైటీలో ఇన్నర్ వేర్స్, ఇవి ఇన్నర్ వేర్స్ అనమాట అండి. మూడు ఇన్నర్ వేర్స్ చాలా కాటన్ మెత్తగా స్పాంజీలో కూడా సాగుతున్నాయి అనమాట. మనకి యూజ్ఫుల్ అనమాట. ఇంటి దగ్గర ఎక్కువ మనం వంట చేస్తారు కాబట్టి ఎక్కువ నైట్ తోటే కదా కంపల్సరీ కంపల్సరీ ఇన్నర్ వేర్ లేకపోతే పని అవుతుంది నైటీలోని. ఇది వేసుకుని నిజంగా చెప్తున్నాను, ఇదైతే సాఫ్ట్ ఎండాకాలం ఏ కాలం అయినా కూడా నైటీలో ఇన్నర్ వేర్ చాలా బాగున్నాయి. మీరు కూడా చూడండి, ట్రై చేయండి. చాలా మెత్తగా కాటన్ అనమాట. నిజంగా చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఏమో లెగ్గిన్స్ చాలా బాగున్నాయి లెగ్గిన్స్ కూడా మాకు.
రెండు వందల డెబ్బై ఒక్క రూపాయికి మూడు లెగ్గిన్స్ అంటే చూడండి ఎంత బాగున్నాయో. ఎంత చవకగా రావు కదా బయట మనం కనీసం వన్ ఫిఫ్టీ. అవి మెత్తని క్లాత్ అయితే నిజంగా లెగ్గిన్స్ అవి మూడు ఓపెన్ చేయలేదు, ఒకటి అయితే ఓపెన్ చేసి చూపించాను. ఇంక శారీస్ అనమాట. ఇంక శారీస్ అయితే చెప్పిన అవసరం లేదు. ఈ ఇప్పుడు ఈ ట్రెండ్ అనమాట ఈ శారీస్ అయితే. నేను కొనేసి ఉంచి అలా పెట్టాను, కుట్టించలేదు. మొన్న పాలసీ చేయించాను అనమాట. చూడండి చాలా మెత్తగా అయితే వచ్చింది, చాలా చాలా బాగుంది. రేటు కూడా రీజనబుల్ టూ సెవెంటీ వచ్చింది. నిజంగా చాలా బాగుంది, నాకు నచ్చింది. మీకు నచ్చితే కానీ తీసుకోండి. బ్లౌజ్ అయితే దీనికి గ్రీన్ అయితే ఇచ్చాడు, లైట్ గ్రీను. అది ఇంకా మిషన్కి ఇచ్చాను కానీ ఇంకా ఇవ్వలేదు. కట్టిన తర్వాత కంపల్సరీ చూపిస్తానండి. Next gold, gold and red అనమాట. చూసారా, ఇదైతే ఇంక నాకు చాలా, మనం ఎక్కడ ఏ ఫంక్షన్ కైనా కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇది ఇంకా మీకు రేటు ఇప్పుడు ఈ ఈ టైంలో రేట్ పెట్టి నేను నేను తీసుకున్న టైంలో త్రీ హండ్రెడే పడిందండి. ఇది ఆల్రెడీ తీసుకుని టూ త్రీ మంత్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ మీకు ఇద్దరు అయితే పెడుతుంది అనమాట మీషోలోది. చాలా బాగుంది, నాకైతే నిజం నచ్చింది. రేటు కూడా చాలా బాగున్నాయి. మనం బయటికి వెళ్ళి అంత అలా సెలెక్ట్ చేసుకునేది కొనలేదు, అది ఇంట్లో ఉండేది ఇలా సెలెక్ట్ చేసుకుని చాలా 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 సూపర్ సూపర్ అనమాట మీషో అయితే నిజంగా. Okay, bye friends.